నిజదేవుడు నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ యూదా మినిస్ట్రీస్ పక్షంగా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మనల్ని ప్రేమించి గడిచిన పదకొండు సంవత్సరాలు సకల జనులకు శుభవార్త అనే సభలను నిరాటంకంగా దేవునికి మహిమార్థంగా ప్రభు జరిగించారు. మరలా ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో ఈ పన్నెండవ సకల జనుల శుభవార్త నిర్వర్తించడానికి ప్రభు కృప చూపారు. పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో జరుగుతూ ఉన్న ఈ పన్నెండవ సకల జనులకు శుభవార్తకు మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. అందరికీ వందనాలు.
వేల ఇరవై నాలుగవ సంవత్సరం యొక్క సకల జనుల శుభవార్త అనే ఈ సభలకు మీ అందరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు నాలుగు రోజులు జరుగుతున్నటువంటి సభలకు మీ అందరిని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఇప్పటికే ఇప్పటికే దేశ నలుమూలల
ఈ నాలుగు దినాలలో మన నెహేమియా అన్నయ్య గారు వాక్య పరిచర్య చేసి మనందరి కొరకు ప్రార్థన చేయనై ఉన్నారు. ఈ సభలు ఆంధ్రదేశపు యొక్క ఉద్యమం కొరకు ఏర్పాటు చేయబడి ఉన్నాయి.
ఇప్పటికే దేశ నలుమూల
ఇవి ఇప్పటికీ ఆంధ్ర రాష్ట్రం, మన తమిళనాడు, కర్ణాటక, మన సౌత్ ఇండియా, నార్త్ ఇండియా, భారతదేశం అంతా కూడా వాల్ పోస్టర్లు పంపించడం జరిగింది. మన తెలుగు ప్రజలు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరి సంఘాలలో కూడా పాంప్లెట్లు ఇవ్వడం జరిగింది. అందరూ ప్రార్థన చేస్తున్నారని నమ్ముతూ ఉన్నాం. సహకరిస్తున్నటువంటి మీకు, ప్రార్థించినటువంటి మీకు అందరికీ కూడా వందనాలు. అందరూ సకాలంలో రండి. గత పదకొండు సంవత్సరాలుగా దేవుడు దీవెనకరంగా జరిపించినటువంటి ఈ సభలను ఈ పన్నెండవ సంవత్సరము కూడా ఆయన మహిమార్థముగా జరుపుకొనుగాక. వీటి కొరకు సహకరిస్తున్నటువంటి ప్రజలందరి కొరకు, మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా మిత్రులకు కూడా మా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మనం సభలో కలుసుకుందాం. ప్రభు మనల్ని దీవించునుగాక. ఆమేన్.